ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్గ విస్తరణతో తనకు చోటు దక్కలేదని గాలి ముద్దుకృష్ణమ నాయుడు వైఎస్ఆర్ పార్టీ లేదా జనసేన పార్టీలో చేరుతున్నాడని గతంలో వార్తలు వచ్చాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆయనకు ఏకంగా టీటీడీ చైర్మన్ పదవి ఇస్తానన్నారని, అందుకే ఆయన పార్టీ మారకుండా టీడీపీలో కొనసాగుతారని ఇప్పుడు విశ్వసనీయ సమాచారం. ఇక గతంలో టీటీడీ పదవి రాజమండ్రి ఎంపీ చంద్రబాబు నాయుడు స్నేహితుడైనటువంటి మురళీమోహన్కు ఇవ్వనున్నట్లు చంద్రబాబు నాయుడు గారు నిశ్చయించుకున్నారంట. కానీ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితులు చూసి మురళీమోహన్ కంటే గాలి ముద్దుకృష్ణమ నాయుడికి ఇవ్వడమే మంచిది అని చంద్రబాబు నాయుడు యోచించి ఆయనకు ఈ ఆఫర్ ఇచ్చారట. ఇక గతంలో కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన దగ్గర నుంచి ఇప్పటి వరకు రాయపాటి సాంబశివరావు నరసరావుపేట ఎంపీగా పనిచేస్తున్న ఆయన టీటీడీ చైర్మన్ పదవి కోసం చంద్రబాబు నాయుడు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కానీ దానికి చంద్రబాబు నాయుడు ఏ విధంగానూ సానుకూలంగా స్పందించకుండా ఇప్పుడు గాలి ముద్దుకృష్ణమ నాయుడుకు ఈ పదవి ఇవ్వడంపై ఆయన గుర్రుగా ఉన్నారని తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.